Tenth మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
XL defence academy.
గతంలో పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి గవర్నమెంట్లో క్యాబినెట్ అంటే కేవలం చాయ్ బిస్కెట్ తిని టైంపాస్గా ఉండేది. కానీ కేవలం మా ఈ congress పాలన వచ్చిన తర్వాత ప్రజా పాలనలో భాగంగా ప్రతి క్యాబినెట్ మీటింగ్ కూడా సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు మా revanth reddy గారు, మా మొత్తం మంత్రివర్గ సంఘం కూడా మొత్తం. నిన్న జరిగినటువంటి క్యాబినెట్లో చారిత్రక నిర్ణయం తీసుకోవడం జరిగింది. పదహారు కులాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా చారిత్రక నిర్ణయం ఇది. ఇటంతా చాలా గొప్ప విజయం ఇది. ఇది ఎవరు కూడా అడగలేరు. అడగకముందే మా గవర్నమెంట్ కానీ మా ముఖ్యమంత్రి కానీ గ్రహించి పదహారు కులాలకు కార్పొ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా హర్షణీయం, చారిత్రక నిర్ణయం ఇది. అదే దీంతో పాటు ఈబీసీ కులాలకు కూడా ప్రత్యేకంగా సంక్షేమ బోర్డు కూడా ఏర్పాటు చేస్తున్నారు. మీరు గతంలో చూస్తే రెడ్డిలు కానీ, వైశ్యులు కానీ, ముదిరాజులు కానీ, ముదురు కాపులు కానీ, పెరక సంఘాలు కానీ చాలామంది గరీబులు ఉంటారు, చాలా ఎకనామికల్ బ్యాక్వర్డ్ ఉంటారు. వాళ్ళు చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు. కానీ వాళ్ళకి అడగకముందే మా రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళకి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాళ్ళ కులాలకు కానీ వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ముందు చూపులో వాళ్ళకు బాగుపడడానికి ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు మరోసారి రోజుల ఈ మా ప్రజాప్రభుత్వ కాలంలో ప్రతి క్యాబినెట్ మీటింగ్ కూడా కృషి చేసినటువంటి మా ముఖ్యమంత్రికి కానీ, మా ముఖ్యమంత్రి కానీ, అదేవిధంగా మంత్రివర్గ సహచరులకు, అదేవిధంగా మా మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. తొంభై రోజుల్లో దాదాపుగా ముప్పై వేల పైచిలకు ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. అదే కాకుండా పదహారు కార్పొరేషన్లు, పదహారు కుల సంఘాలు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా చారిత్రక నిర్ణయం, హర్షదగ్గ విషయం ఇది. ఈ క్యాబినెట్ మీటింగ్లో కానీ, అదేవిధంగా ఈ నిర్ణయంలో కానీ ప్రతి దాంట్లో కూడా మా ఎమ్మెల్యే గారు పాల్గొనడం మాకు కూడా నిజంగా అదృష్టం. వాళ్ళకి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. పదహారు కులాల్లో చాలామంది ఇప్పుడు రెడ్డిలు కానీ, వైశ్యులు కానీ, ముదిరాజు, ముదురు కాపులు, పెరక సంఘములు, యాదవ్ సంఘాలు, మాలా మాదిగా చాలామంది నిరుపేదలు ఉన్నారు. ఈబీసీ బ్యాక్వర్డ్ క్లాస్లో ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా అడిగే స్థితిలో లేరు. కానీ ఈరోజు అడగకముందే మా ముఖ్యమంత్రి కానీ, మా congress ప్రభుత్వం కానీ, మా ఈ విధంగా రెడ్డి సంఘాన్ని కానీ అన్ని పదహారు సంఘాల కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరోసారి ఈ విధంగా క్యాబినెట్లో పాలుపంచుకున్నందుకు మా ఎమ్మెల్యే అందరికీ ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారికి కానీ, అదేవిధంగా మా congress పార్టీకి రాహుల్ గాంధీ గాని, సోనియా గాంధీ కానీ మరో ధన్యవాదాలు. జై హింద్, జై congress.